నూతనంగా ఎన్నికైనటువంటి పాలకవర్గాన్ని అందరినీ ఆహ్వానించి ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించిన యాదవ సంఘ సభ్యులకు మరియు హాజరైన ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. మన సంఘానికి, యాదవ సంఘానికి అభివృద్ధి కొరకు కానీ, లేకపోతే ఏ విషయాల కోసమైనా ఏది అవసరం ఉన్నా కానీ, మీ అందరితో పాటు మేము కూడా పాలకవర్గం అందరం మీ వెంబడి ఉండి మన సంఘానికి అభివృద్ధి కొరకు ఏం అవసరం ఉన్నా కానీ, అధికారుల దగ్గరకు వచ్చి కానీ, లేకపోతే ఇంకేదైనా అవసరాలు ఉన్నా కానీ అందరితో పాటు పాల్గొని ముందుకు పోదామని కోరుకుంటున్నాను.
మరి ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ పిలవగానే వచ్చినందుకు వారికి మా యొక్క యాదవ సంఘ సభ్యులందరి తరఫున పదే పదే పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అయితే ఈ యొక్క ఉత్సవంలో పాల్గొన్నటువంటి మా యాదవ సంఘ సభ్యులు, మహిళలు, మరి ఇదే ఉత్సవము మన సంవత్సరంలో మన గ్రామంలో కానీ దేశంలో కానీ ఒక 10 పండుగలు, ఐదు పండుగలు జరుగుతాయి. మనం సంఘంలో పెట్టుకునేవి ఒకటో రెండో. కాబట్టి అన్నిటికంటే ఇది ముఖ్యమైనది. సంఘం అంటే చాలా విలువైనది. మన వంశం అంటే పేరెన్నికగాంచినటువంటిది, చాలా పెద్దది. దీనికి విలువనిచ్చి ప్రతి ఒక్కరు పిలవగానే ఒక సమావేశం ఉన్నది సంఘం అంటే ఖచ్చితంగా ఎన్ని పనులన్నా విడిచిపెట్టి హాజరు కావాలని మన యొక్క సంఘ సభ్యులకు, సంఘ తరపున ప్రజలందరికీ పదే పదే మనవి చేసి కోరుతున్నాను. అయితే ఇంకోటి, ఈ సమావేశంలో మనము చేసింది ఒకటి, శాలువాలు కప్పుడు నూతన పాలకవర్గం కోసం చేసినటువంటి సమావేశం. దీంట్లో భాగంగా వారు పిలవగానే వచ్చిండ్రు, వారికి సన్మానం చేసినాము. వారు కష్టపడి గ్రామాన్ని పునరుద్ధరించి బాగు చేయడానికి ముందుకొచ్చి ఎన్నో విధాల కష్టపడి ముందుకొచ్చి, వారు ముందుకొస్తే మనము కూడా, మన ప్రజలను కూడా వారు కావాలని కోరిక మేరకు మనం కూడా వారిని కోరి కోరి ఎన్నిక చేసుకున్నాం. కాబట్టి వారు ఖచ్చితంగా గ్రామానికి కానీ సంఘాలకు కానీ వారి శాయశక్తులా మరి మనకు కృషి చేస్తారని మనం చేస్తున్నాము. ఇంకోటి, మనము వారిని మనం చేసుకున్నటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారము మనది. మనము ప్రజలు ఇచ్చినాం కాబట్టి వాళ్ళను నిర్లక్ష్యంగా చూసి, నిర్లక్ష్యంగా మాట్లాడి ఎత్తి పొడుపులు ఎవరు కూడా గ్రామస్తులు కానీ మన సంఘ సభ్యులు కానీ చూడకూడదు. ఎందుకంటే వాళ్ళకు ఒక అధికారం, మనం కాపాడితేనే ఆ అధికారం ఎల్లవేళలా కొనసాగుతుంది. వాళ్ళ అధికారికి విలువ ఇచ్చి మనం కాపాడి వారితో మనకు తగు చర్యలు, పనులు, ఏ ఆపద కష్టాలున్నా, ఏ మంచి పనులకైనా సహాయం చేయమని కోరాలి. వారు చేయవలసిందిగా పదే పదే కోరుతున్నాను. ఈ సమావేశంలో మనము అందరి ముందు ఒక 2 నిమిషాలు మరి సర్పంచ్ గారు తన వాంగ్మూలము ఏదో మనం ఏర్పాటు చేసుకుందని చెప్పాలని మనం చేస్తున్నాము.
ఈరోజు జరిపిన సన్మానానికి యాదవ సంఘ సభ్యులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, కృతజ్ఞతలు. మన రాజుపేటలో గొప్ప ఆచారం ఈ రోజు నుంచి ప్రారంభమైంది. దానికి చాలా సంతోషకరమైన విషయం. ఎల్లప్పుడూ మీకు అన్ని విషయాలలో, సుఖాలలో, దుఃఖాలలో, అన్ని విషయాలలో నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటానని అందరికీ తెలియజేస్తున్నాను. మరియు మీరు ఈరోజు చేసిన సన్మానం నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. మీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీకు ఎలాంటి సహకారం అందించాలన్నా కూడా నా దగ్గరికి వస్తే తప్పక మీకు అలాంటి సహకారం అందిస్తానని ఈ సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. దీంట్లో పాల్గొన్న యాదవ సంఘ సభ్యులందరికీ నా నమస్కారాలు. ప్రతి ఒక్కరూ నన్ను ఆదరిస్తున్నారు. ఈ ఆదరణ, ఈ ప్రోత్సాహం ఎల్లప్పుడూ మీ నుంచి నాకు ఇలాగే ఉండాలని నేను ప్రతి ఒక్కరు యాదవ సంఘ సభ్యులను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. మళ్ళీ మీకు ఏ కష్టం వచ్చినా నాకు అందిస్తే నేను ఖచ్చితంగా మీ వెంటనే ఉంటా, ఖచ్చితంగా మేము మీ వెంబట నడుస్తా. మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా నేను తీరుస్తానని ఈ సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. దయచేసి మనస్పర్ధలు ఎలాంటివి పెట్టుకోకండి. ఎన్నికలు అయిపోయినాయి, ఇక మనం ఇప్పుడు కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చేసుకుందాం. ఇంకా 5 ఏళ్లలో మనం అభివృద్ధి ఒకటే మన ఎజెండాగా పనిచేద్దాం. ప్రతి ఒక్క యాదవ సంఘ సభ్యులకు మరియు పిల్లలకు, పెద్దలకు, ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. దీనికి సన్మానానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు.